హ్యాపీ పౌర్ణమి. ఈరోజు పౌర్ణమి కదా, హ్యాపీ పౌర్ణమి. పౌర్ణమి రోజు అందరికీ బ్లెస్ చేస్తున్నా నేను. దేవుడు కూడా మిమ్మల్ని చాలా బాగా చూడాలని నేను మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నా. ఈరోజు అయితే మన కూర ఇది. ఇది ఏముండదాం, ఇది తమిళ మనకి తమిళ తీసుకోవాలి యూట్యూబ్. ఇది కస్స కస్స కస్స. ఓకే, ఇది వండుదామా, ఇది వండుదాం. ఇదంటే నాకు చాలా చాలా ఇష్టం ఇదంటే. ఎందుకంటే ఇదైతే నేనైతే పచ్చిదనే తినేస్తాను, పచ్చిది కూడా బాగుంటుంది మంచిగా. నేనైతే చేద్దాం కొన్ని ఇది చేద్దాం. ఇది ఫిఫ్టీ రూపీస్ తెలుసా, అంత రేటు నాకు దీనికి ఫిఫ్టీన్ రూపీస్ ఇది. హ్యాపీ పౌర్ణమి అందరికి, all of you friends, are sisters and are brothers. అంటే ఎవరు చేస్తారంటే చేస్తారు, చేసిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు పదిహేను రోజులు కదా పూర్తవుతుంది. ఏమంటారు, కార్తీక స్టార్ట్ అవుతుంది. ఫిఫ్టీన్ డేస్తో కొంతమంది క్లోజ్ చేస్తారు, కొంతమంది ఎండ్ చేస్తారు. ఇలా ఇంకా బ్లాక్ స్పాట్స్ ఏముంటే తీసేయాలి పక్క పక్క నుంచి. ఇలా తీసేస్తే మనకు మంచిగా ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది కూడా. నేనైతే ఒట్టిదే తినేస్తా. ఒట్టి సారీ సారీ ఒట్టిదంటున్నా అంటే ఏంటంటారు, ఇది ఉంటుంది కదా, ఇది పచ్చి తింటాను నేను, ఇష్టం నాకు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎంత ఇష్టమో నాకు, ఎప్పుడు వెళ్ళినా నాకు అన్నిటి ఉండేది, ఇది కొనుక్కొని తిందాం. కానీ చాలా రేట్ ఎక్కువ. కానీ ఇప్పటికి అసలు రేట్ తగ్గట్లేదు, ఫిఫ్టీ రూపీస్. ఏముంది చెప్పండి, చిన్నదే కానీ సీజన్ బట్టి రేట్ ఎక్కువ పెరుగుతుంది. ఒకసారి ఇవి ఎక్కువ అయ్యావనుకో అసలు తక్కువ రేట్ పెడతారు. తక్కువ కాబట్టి ఎక్కువ రేట్. అది అయింది అయింది అయింది. కూర చాలా బాగుంటుంది, చాలా కాబట్టి బాగుంటుంది. దీనికి కావాల్సిన సామాన్ ఇంగ్రీడియంట్స్ అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ ఆల్రెడీ మనం నిన్న దంచుకున్నాం. చికెన్ వండాను కదా, ఏం చికెన్ ఉంటుంది, గుడ్లు కర్రీ. అండ్ అంటే అంటే గుడ్లు కోడి, అది పెద్ద కోడి అంటారు, అది వండుదాం నిన్న. వీడియో మిస్ అయింది, సో అది నేను పెట్టలే, అందుకే రీలే పెట్టాను. ఇది రేపటికి. ఇది ఎంత తెలుసా, ట్వంటీ రూపీస్.
ఆనియన్స్ రెండు తీసుకున్నాం, సరిపోతాయి. ఇవన్నీ ఆనియన్స్ వేసేద్దాం బయట. ఇలాంటి ఫ్లవర్స్ పెంచాలి, ఎలా పెంచాలో చూద్దాం ఒకసారి, నేర్చుకుందాం. అది నాకు ఇష్టం, చాలా ఇష్టం. నాకు ఇష్టమే తింటాను, చాలా ఇష్టం. ఇది కాదు, ఇది ఈ కుండల్లోని కానీ ఏ సామాను కానీ పెట్టకపోతే నా బ్రతుకు బస్ స్టాండ్ అయిపోద్ది. ఎలక ఒక్కడు కూడా ఉంచు, ఎలకలతో అంత ఇబ్బంది అవుతుంది నాకు. ఇది ఉలప్పిండి మొన్న తెచ్చిన ఒడియాలు కూడా ఏమి ఉంచు అసలు ఎలకలు, చాలా ఇబ్బంది పెడతాయి ఎలకలతో అంత ఇది. దీంట్లో కుండ సారు చేపల పులుసు ఎంత బాగుంటుందో. ఇందులో కుండ సారు చేపలకి ఇది వండుతాం, ఇదేమో రైస్కి మంచిది కుండలో వండుకుని తింటే. ఇప్పుడైతే మనం చేద్దాం. సరిపోతాయి రెండు టమాటాలు. కేజీ టమాటాలు తెచ్చిన, కేజీ ఉల్లిపాయలు తెచ్చిన అన్న, రెండు ఉల్లిపాయలు, మిర్చి ఉన్నాయి, పచ్చిమిర్చి అది దాద్దాం. రెడ్గా అయిపోయింది మాత్రం వేద్దాం, తర్వాత రేపటి పనికి వస్తుంది ఈ కూరకి. ఇంకోసారి రెండేసి కూరలు అయిపోతాయిలే, ఒక్కోసారి ఒక్క కూర అవుతుంది. నిన్న చికెన్ అయితే నేను హాఫ్ కేజీ తిన్నా. హాఫ్ కేజీ ఏమో మా మా అమ్మకి, అదే మా అమ్మ తిందనుకో, మా సిస్టర్ తింటుంది, మా పెద్దమ్మకి మా పెదనాన్నకి వాళ్ళ కోడలికి వేసి. ఏది అమితంగా తినకూడదు, అందుకని వాళ్ళు ఇస్తారులే అంటే మా పెద్దమ్మ వాళ్ళు ఇస్తారు కొంచెం పర్వాలేదు. మా అమ్మ అనుకుంటే మూమెంట్ ఎప్పటికి ఎలా ఉంటుందో తెలియదు. అందుకే కానీ వాళ్ళు పెడతారని మనం ఆలోచించకూడదు. మనం ఎవరికి ఏది పెట్టాలా, మన చెయ్యి జరగాల, మనకు దేవుడు బాగా చూడాలని నేను కోరుకుంటా. ఎవరో పెడతారు తింటామని ఆలోచన ఎప్పుడూ ఉండదు. ఈ మిర్చి కూడా కొంచెం దాద్దాంలే రేపటికి, అందులో వేసేస్తాం రేపటికి. ఒక మూడు రోజులు కూరగాయలు అలా దాటిపోయిన తర్వాత ఏదైనా వండుకొని తినొచ్చు. టమాటాస్ ఉన్నాయి కదా, పచ్చడి చేసుకుందాం, లేకపోతే చేపలు ఏం తెచ్చుకుని వండుకుందాం. తర్వాత ఎలాగో ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది కదా, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది కార్తీకం.